రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతుబంధు డబ్బుల విషయంలో మీ అందరికైతే ఒక స్పష్టత అయితే వచ్చిందనమాట. నిన్న వచ్చేసి ఎనిమిది ఎకరాలు ఉన్న రైతులందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేసినట్టు ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇంకా నిన్న ఎవరికైనా డబ్బులు అయితే పడలేదా అయితే వాళ్ళైతే ఒకసారి కేవలం మెసేజ్ చేయండి అనమాట. కేవలం నిన్న రైతుబంధు పడని రైతులు మాత్రమే మెసేజ్ చేయండి అనమాట. ఎందుకంటే నిన్నటితోటి చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరిగింది. మీకు కూడా ఖచ్చితంగా నిన్న ఖాతాలో జమ అయ్యే ఉంటాయన్నమాట. తప్పకుండా మీరు ఒకసారి చెక్ చేసుకున్నారా లేదా అని కామెంట్ చేసి, ఒకవేళ చెక్ చేసుకున్న తర్వాత కూడా మీకు రైతుబంధు డబ్బులు పడకపోతే అన్న పడలేదన్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి కూడా తప్పకుండా మీరందరైతే కామెంట్ చేయండి. మనం రైతుబంధు విషయంలో ఎప్పుడు పడుతున్నాయి అమౌంట్ అనేది, ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఎప్పుడు జమ అవుతున్నాయి అనే దాని గురించి మీ అందరికీ స్పష్టంగా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ రైతుబంధు విషయంలో రైతు సోదరులకి చెప్పేది ఏంటి అంటే, పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైనా సరే వీళ్ళందరికీ డబ్బులు అయితే మన ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందనమాట. చాలామంది రైతులు ఆల్రెడీ మెసేజ్లు పెట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళు ఏమని మెసేజ్ పెట్టారు అని చెప్పేసి మీకు స్క్రీన్ షాట్ చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ మన దాంట్లో ప్రూఫ్గా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పది ఎకరాలు నాకు వచ్చేసాయన్న ఆదిలాబాద్ డిస్టిక్ అని చెప్పేసి మన ఛానల్ నుంచి ఒక రైతు అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. అలానే మీరు ఇక్కడ ఇంకోటి చూసుకోవచ్చు. ఇక్కడ రైతుబంధు విషయంలో మీకు తప్పకుండా మీ ఖాతాలో జమ అవ్వాలంటే మాత్రం తప్పకుండా మీ ఖాతాలో ఉన్న పేరు, అలానే మీ బ్యా ఏదైతే బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు కావచ్చు, అలానే భూమి పట్టా యొక్క పేరు కానీ, ఇవన్నీ అనేది తప్పకుండా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఒకవేళ అవి కనుక ఏమైనా తప్పు ఉంటే మాత్రం తప్పకుండా మీకు రైతుబంధు అమౌంట్ అనేది అయితే రాదు. ఎందుకంటే రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వమే వాటిని రిజెక్ట్ చేస్తుంది. సో అప్పుడు అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూసుకోండి, సర్నేమ్ తప్పు పడడం వల్ల రైతుబంధు అమౌంట్ అనేది రిజెక్ట్ అయింది. డీటెయిల్స్ కరెక్ట్ చేసి మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్కి పంపించాను. అయితే ఇక్కడ చూసుకుంటే అతని యొక్క ఇంటి పేరు అనేది తప్పు పడ్డదంట. తప్పు పడ్డందుకు ఏమైందంటే మనీ అనేది రిజెక్ట్ అయిందంట. సో రిజెక్ట్ కావడం వల్ల ఏం చేశారంటే అగ్రికల్చర్ ఆఫీసర్కి మళ్ళీ ఆయన కరెక్ట్ చేసి పంపించాడంట. అతను కరెక్ట్ చేసి కూడా పంపించాడు. అలా చేసి ఫోర్ డేస్ అవుతుందన్న అమౌంట్ అయితే వచ్చిందని చెప్పేసి మనకు ఆల్రెడీ కామెంట్ చేసేసి ఫోర్ డేస్ పైన అవుతుంది కాబట్టి ఈ రైతుకు ఆల్రెడీ డబ్బులు అయితే పడ్డాయంట. తిరిగి ఇంకొక వీడియోలో కూడా ఈ రైతు అయితే డబ్బులు అయితే వచ్చేసాయని చెప్పేసి కామెంట్ చేశారు. మన Telegram గ్రూప్లో కూడా ఆయన మెసేజ్ పెట్టాడనమాట, అన్న నాకు అమౌంట్ అయితే వచ్చిందన్న, చాలా thank you అని చెప్పేసి కామెంట్ చేశారు. సో మీకు కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత రైతుబంధు డబ్బులు అనేవి మీకు పడుతున్నాయా లేవా, ఎప్పుడు పడతాయని అని చెప్పేసి నేను చెప్తాను. ఒకవేళ మీకు పడకపోతే మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీరు వాటిని సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి కామెంట్ చేసినట్టయితే మీకు అమౌంట్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి నేను క్లారిటీగా అయితే చెప్తానమాట. అలానే ఇక్కడ రైతుబంధు పైన ఇంకొక కీలక నిర్ణయం ఏంటంటే రైతుబంధు పంపిణీపై ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సీజనల్ ముందు కాకుండా మధ్యలో లేదా చివరిలో డబ్బులు వేయడానికైతే యోచిస్తుంది. ఇప్పుడు ఐదు ఎకరాలు సాగు చేశారో తెలుస్తుంది, అప్పుడు ఎవరైతే సాగు చేస్తున్నారో అని చెప్పేసి తెలుస్తుంది అని చెప్పేసి మనకైతే స్పష్టత ఇచ్చారనమాట. అయితే ఏమంటున్నారంటే ఈసారి నుంచి రైతుబంధు అనేది ముందలో అంటే సీజన్కి ముందు కాకుండా మధ్యలో కాకుండా చివరిలో మనకైతే రైతుబంధు అయితే వేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారన్నమాట. ఎందుకంటే అప్పుడు అయితే మనకి ఎవరైతే సాగు చేస్తున్నారో ఎవరు సాగు చేయట్లేదు అని చెప్పేసి తెలుస్తుంది. సో అందువల్ల నేనైతే ఇలా చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ పైన అంటే ఇలా వేయడం వల్ల ఏమన్నా మనకి ఉపయోగం ఉంటుందనుకుంటున్నారా, లేదనుకుంటున్నారా, డబ్బులు అనేవి ముందుగా వేయడమే మంచిది అనుకుంటున్నారా? మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలపండి. ఎందుకంటే నేనైతే ఇదైతే మంచిదని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే రైతుబంధు అమౌంట్ అనేది అప్పుడు ఎవరైతే కరెక్ట్గా సాగు చేస్తున్నారో తెలుస్తుంది, వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడతాయి, వృధా కాకుండా వేరే వాళ్ళకైతే పడవు అని చెప్పేసి నాది ఒక ఆలోచన అనమాట. మీరు ఒకసారి మీకు ఇంకా రైతుబంధు విషయంలో ఏ డౌట్స్ ఉన్నా ఒకసారి కామెంట్ చేస్తే ఇక్కడ చూసుకోండి. మీకు ఐదు ఎకరాలు ఉన్న రైతులైతే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు ఇక్కడ రైతు భరోసా డబ్బులు, రైతు భరోసా గురించి చెప్తున్నాను. ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా రైతు భరోసా అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. వాళ్ళు మాత్రం దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తుంది. రైతు భరోసా విషయంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత చేశారు. అయితే ఇక్కడ ఐదు ఎకరాల లోపు దాదాపు ఉన్న అరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే అందించాం. మరి ఇక్కడ భవిష్యత్తులో వచ్చేసి రైతు భరోసా వచ్చేసి ఇలా చెట్లు గుట్టలు లేకుండా సాగు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళకి మాత్రం తప్పకుండా మేమైతే దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఇస్తాం. వాళ్ళకి మాత్రం అయితే డబ్బులు అయితే అందిస్తాం. వాళ్ళు మాత్రం డబ్బులు అయితే చేసుకోవచ్చు. అంటే వాళ్ళు మాత్రం దరఖాస్తు చేసుకుంటే ఐదు ఎకరాల లోపున్న వారికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇది వచ్చేసి రైతు భరోసా గురించి. ఇక రైతు రుణమాఫీ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. రెండు లక్షల రుణమాఫీ విషయంలో ప్రభుత్వం ఏమని చెప్పింది అన్న దాని గురించి నేను స్పష్టంగా చెప్తున్నాను. మీరు ఇక్కడ చూడండి దాని గురించి కూడా. టెలిగ్రామ్ గ్రూప్లో నేను రెండు లక్షల రుణమాఫీ గురించి మీ అందరికీ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను. మీరు ఒకసారి చూడండి. ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే రుణమాఫీ గురించి ఎలా అంటే మీ అందరికీ డీటెయిల్డ్గా నేనైతే ఒక పెద్ద నోటే పెట్టాను అనమాట. అక్కడ మీరు అక్కడికి వెళ్ళి చూస్తే మీ అందరికీ తప్పకుండా ఆ గ్రూప్ అయితే యూజ్ అవుతుంది. ఆ గ్రూప్లో పెట్టిన నేను రెండు లక్షల రుణమాఫీ అయితే తప్పకుండా మీకైతే ఉపయోగపడుతుంది అనమాట. అలానే ఇక్కడ చూసుకోండి, ఈ చాలామందికి ఏంటంటే ఈ మెసేజ్ అయితే రావట్లేదు అనమాట. ఎందువల్ల రావట్లేదు అయితే మనకు తెలియదు, కానీ ఈ మనకి అమౌంట్ వచ్చే ముందర ఈ మెసేజ్ రావాలి. ఏమనంటే తెలంగాణ రైతుబంధు యాసంగి పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కోసం ఉపయోగించవచ్చు అని చెప్పేసి ఇలా మీకు రైతుబంధు వచ్చే ముందర మెసేజ్ వస్తుంది అనమాట. అంటే ఈ మెసేజ్ వచ్చిన తర్వాత మీ ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇలా మెసేజ్ అయితే రావట్లేదు అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెప్తున్నారు. మన దాంట్లో చాలామంది కూడా కామెంట్లు పెట్టారు, అన్న ఇలా మెసేజ్ రావట్లేదన్న, డైరెక్ట్ అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుందన్న, అందరికి ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్పన్నా అని చెప్పేసి చెప్పారనమాట.
సో అందువల్ల నేను చెప్తున్నాను మీకు, మీకు అమౌంట్ కనుక వచ్చి ఉంటే తప్పకుండా ఇలాంటి మెసేజ్లు అయితే రావన్నమాట. డైరెక్ట్ అమౌంట్ అనేది మీ ఖాతాలో జమ చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా అయితే చెక్ చేసుకోండి. అయితే ఇంకా మీకు రైతుబంధు గురించి ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా మీరు ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకి, మీ రైతు మిత్రులకి అయితే షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు రైతుబంధు రాని వాళ్ళకి ఎప్పుడు వస్తున్నాయని దాని గురించి మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ చివరి లేదా మనకైతే మధ్యలో అయితే వస్తున్నట్లు మనకైతే సమాచారం అంట. వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు లేదా ఇరవై ఆరో తారీఖు రోజు నుంచి రైతుబంధు అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారనమాట. తప్పకుండా మీ అందరికీ ఏప్రిల్ మధ్యలో పదిహేను లేదా ఇరవై ఐదో తారీఖు లోపు మీ అందరి డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తారనమాట. రైతు భరోసా దరఖాస్తు అనేది ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి మనకైతే కొనసాగిస్తున్నారు. ఆ దరఖాస్తుకి కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతా నెంబర్, అలానే మీరు ఎవరిదైతే భూమి అనేది మీరు సాగు చేస్తున్నారు అంటే ఈ కౌలుకు చేస్తున్నారో వాళ్ళ యొక్క పట్టా నెంబర్, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, వాటిని సాగు చేస్తున్నారు లేదా అని చెప్పేసి మీరు ఒక ఫామ్ మీద పెట్టేసి మీ యొక్క పాస్పోర్ట్ ఫోటో ఇచ్చేసి మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే మీకు ఎకరానికి పదిహేను వేల చొప్పున ఐదు ఎకరాల లోపే అనమాట ఈ దరఖాస్తు అనేది, వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే పడతాయి. ఓకే, ఇంకా మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి అనమాట. మేమిచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు తప్పకుండా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. మీరందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఆల్ అనే సింబల్ ఉంటుంది, మీరు ఆల్ అనే సింబల్ని పెట్టుకున్నట్టయితే ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ ఇంకా మీకు దేని గురించి అయినా డౌట్స్ ఉందా అంటే పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి కూడా అంటున్నారు. ఎవరికైనా పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయా అంటే పడని వాళ్ళు ఉన్నారా? ఎవరైనా వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే అందరికీ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడ్డాయి. ఆల్రెడీ మన ఛానల్లో చాలామందికి పడ్డాయి, ఆ డబ్బులు అనేవి తెచ్చుకున్నారు కూడా. ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మాత్రం కామెంట్ చేయండి, మీకు డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, ఎప్పుడు పడతాయని చెప్పేసి మీకు స్పష్టంగా నేను చెప్తాను అనమాట. ఎందుకంటే పిఎం కిసాన్ డబ్బుల విషయంలో అందరికీ ఆల్రెడీ ఖాతాలో జమ చేశారు, మీకు కూడా తప్పకుండా పడతాయి. మీకు కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకా మీకు పిఎం కిసాన్ గురించి కానీ, రైతుబంధు గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని అందరూ ఒక లైక్ చేయండి. అప్పుడు మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అందినట్టయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది, రైతుబంధు గురించి అయినా.
రైతు భరోసా అయినా, రెండు లక్షల రైతు రుణమాఫీ అయినా మీ అందరికీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. ఈ వీడియోను ఖచ్చితంగా అందరైతే షేర్ చేసి Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో అందరికీ చాలా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోస్లో అందజేస్తున్నాను కాబట్టి అందరికీ ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది.